శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu యాభైవ సంచిక August పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని మూడవ కథ విచిత్ర కవలలు. ఇది విచిత్ర కవలలు పద్నాలుగవ భాగం. మొదటి పదమూడు భాగాలు వినని వాళ్ళు ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, వినేయండి. బావిలో పడిన ఉదయనుడు బయటపడటం, గడ్డపు వాడిని శ్రావస్తికి పంపటం, వాడు ఎంతకూ తిరిగి రాకపోగా తనే బయలుదేరి వెళ్ళి రాజుకి శుభవార్త అందించటం, తిరిగి వచ్చేసరికి తన సోదరులను రాక్షసుడు ఉరి తీయబోతూ ఉండటం వరకు విన్నాం కదా. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఆ భయంకర దృశ్యం చూసి ఉదయనుడు గజగజలాడిపోయాడు. ఏమి చేయటానికి పాలుపోలేదు. పోనీ అదృశ్య రూపం పొంది వాళ్ళని విడిపిద్దామన్నా వీలు లేని పరిస్థితి ఏర్పడింది. ఎందువల్లనంటే శ్రావస్తి నుండి తిరిగి వచ్చేటప్పుడు దురదృష్టవశాత్తు తెల్ల భస్మం కాస్త పోగొట్టుకున్నాడు. అందుచేత తన సోదరులు వాళ్ళు మరొక్క క్షణంలో ఉరి తీయబడతారని తెలిసి కూడా ఉదయనుడు చాటును పొంచి చూస్తూ ఉండిపోవాల్సి వచ్చిందే కానీ మరో మార్గం కనిపించలా. ఉదయనుడికి ముచ్చెమటలు పోసినాయి. క్షణం ఒక యుగంలా గడుస్తోంది. పోతే అక్కడ అప్పుడే రాక్షసుడు వాళ్ళని చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఉరిత్రాలు తగిలించి వేశాడు. చాటున ఉన్న ఉదయనుడు ముందుకి ఉరకబోయేటంతలో ఆగు అనే కేక వినిపించింది. విస్తుపోయి చూశాడు ఉదయనుడు. ఆ కేక పెట్టిందెవరు? గడ్డపువాడే. వాడు రాక్షసుడితో ఇలా చెబుతున్నాడు, వీళ్ళని రక్షిద్దామనే ఉద్దేశంతో ఇన్నాళ్ళు ఒక రహస్యం నీతో చెప్పకుండా దాచాను. కానీ అది దాచి కూడా వీళ్ళని రక్షించలేకపోయాను. పైగా ఇప్పుడు నా ప్రాణానికి ముప్పు వచ్చింది కనుక ఇక దాచను. ఇంతకాలము నిన్ను నన్ను మోసపుచ్చుతూ వచ్చిన ఈ ముగ్గురు కుర్రవాళ్ళు కవలలు అని ఇంకా ఏమో చెప్పబోతుండగా రాక్షసుడు, ఏమిటి కవలలా? మళ్ళీ నన్ను మోసపుచ్చటానికే చూస్తున్నావల్లా ఉందే. వీళ్ళు కవలలే అయినట్టయితే నాకు చిక్కకుండా పోవడమేంటి అని అన్నాడు. అప్పుడు గడ్డపువాడు, నిజమే, నీవు కావాలని వీళ్ళని వదిలేశావు అంటూ కవల సోదరుల దృష్టి లోపాలను గురించి, దానిని తను సరిచేయడాన్ని గురించి అంతా తెలియజేశాడు గత్యంతరం లేక. అంతా విని రాక్షసుడు, బలికి కావలసిన యాభై మంది కవలలు సమకూరినట్టే కదా, నువ్వు చెప్పిందంతా నిజమేనని నమ్మవలసిందేనా? వీళ్ళు కవలలు అవునో కాదో ఎలా రూఢి అవుతుంది? వాళ్ళనే అడుగుతా అని చెప్పి సంధ్య నిషీదుల వైపు తిరిగాడు.
మావాడు చెప్పిందంతా నిజమేనా? నిజం కప్పిపుచ్చినా మీ ప్రాణాలు దక్కవు కనుక అబద్ధమాడకండి. నిజంగా మీరు కవలలే అయినట్టయితే ఒక మహత్తరమైన కార్యం కోసం ప్రాణాలు అర్పించామనే తృప్తైనా ఉంటుంది మీకు అని అన్నాడు. ఇందుకు సంధ్యా నిషీధులు నిజమే అన్నారు కన్నీరు కారుస్తూ. పొంచి ఉన్న ఉదయనుడు నిశ్చేష్టుడైపోయాడు. నమ్మి గడ్డపు వాడిని ప్రాణాలతో వదిలినందుకు ఇదా ఫలితం అని అనిపించింది. వాడిని ఆ మట్టున నరికి పారేద్దామా అనుకున్నాడు. కానీ అంతలోనే రాక్షసుడి గొంతు వినిపించింది. అయితే ఆ మూడోవాడేడి అని రాక్షసుడు ప్రశ్నించాడు. అందుకు గడ్డపువాడు, వాడు ఇంటికి పోయొస్తానని చెప్పి వెళ్ళి ఇప్పటికి వారం రోజులైంది. ఈ పాటికి తిరిగి రావాల్సిందే. దారిలో ఏదైనా ప్రమాదం సంభవించిందో ఏమో, ఇంతలో వస్తాడని నమ్మకం కూడా నాకు లేదు అని అన్నాడు. సరే, ఆలస్యం ఎందుకు? రేపే బలి పూర్తి చేసి దేవిని ప్రసన్నం చేసుకుంటాను. ఏర్పాట్లన్నీ చేయాలి. నిన్ను నమ్మి వదులుతానని మాత్రం అనుకోకు అంటూ రాక్షసుడు గడ్డపు వాడిని, సంధ్యా నిషీధులని, రాజభటులని ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క చెట్టుకి అంటగట్టి పెద్ద పెట్టున నవ్వుతూ గద్ద రూపంలో ఆకాశ మార్గాన ఎగిరిపోయాడు. రాక్షసుడు వెళ్ళి వెళ్ళడంతోనే ఉదయనుడు కత్తి దూసి ఒక్క పరుగున గడ్డపు వాడున్న చెట్టు వద్దకు పోయి వాడిని నరకబోయాడు. ఆగు, తొందరపడకు, నేను చెప్పేది శాంతంగా విని ఆ పైన నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి అని అన్నాడు. వినేదేంటి? విన్నది చాలు. ప్రాణాలతో వదిలినందుకు బాగా చేశావు. నిన్నేం చేసినా పాపం లేదు. ఇంకా ఆగమంటావేంటి అంటూ హూంకరించాడు ఉదయనుడు. అబ్బాయి, నువ్వు ఇలా అపోహపడటంలో ఆశ్చర్యం లేదులే. అయినా చెప్పేది విను. ఈ క్షణానికి తప్పించుకుని బయటపడితే చాలు అనే ఉద్దేశంతోనే నేను వాడికి మీ జన్మ రహస్యం చెప్పవలసి వచ్చింది. తప్పించుకోవడానికి మరో మార్గం లేదు. నా స్థానంలో నీవున్నా మరేమీ చెయ్యలేవు. నా ఉపాయం పారింది. రేపటి వరకు వాడు ఆగటం నిజంగా మన అదృష్టమే అన్నాడు గడ్డపాడు. ఉదయనుడు ఆలోచనలో పడ్డాడు. కొంచెం పస్తాయించి, సరే, నిన్ను నమ్మామే అనుకో, తెల్లవారేలోగా వాడికి చిక్కకుండా మనమందరం తప్పించుకోవటం ఎలా అని అన్నాడు. అప్పుడు గడ్డపాడు, అది ఆలోచించా చెప్తా, ముందు వీళ్ళ కట్లు కూడా విడిపించుదాం పదా అంటూ సంధ్యానిషిధులని రాజభట్లను విడిపించాడు. తర్వాత వాళ్ళని వెంటబెట్టుకుని కొలను దగ్గరికి వెళ్ళాడు. వీళ్లను చూస్తూనే మన రాకుమార్తెలు ఒడ్డుకు వచ్చేశారు. గడ్డపువాడు ఉదయుణ్ణి చూసి, ఆ ఎర్ర అంజనం ఇలాతే అని అన్నాడు. రాకుమార్తెలను దగ్గరికి రమ్మని పిలిచాడు. వాళ్ళు వచ్చాక ఆ ఎర్ర అంజనం తీసి సుహాసిని భుజానికి రాచాడు. వెంటనే ఆమె చేయి మాయమైంది. తర్వాత సుభాషిని కూర్చోబెట్టి మోకాళ్ళ దగ్గర రాచేసరికి ఆమె కాలు మాయమైంది. మరి కాస్త అంజనం తీసి సుకేశిని కళ్ళకు రాచాడు.
దానితో ఆమె కళ్ళు రెండూ పోయాయి. ఈ విధంగా రాకుమార్తెలు ముగ్గురికి అంగవైకల్యం కల్పించటం చూసి ఉదయనుడు, ఏంటి దారుణం, ఏదో ఉపాయం చెబుతామని చెప్పి ఇదా నువ్వు చేసే పని అని ఉగ్రుడైపోయాడు. ఇంతకు నీ తొందరపాటు మాత్రం మానవు కదా, అన్నింటికీ అలా అనుమానపడతావేంటి అంటూ గడ్డపువాడు ఉదయనుడి చెవిలో ఏదో చెప్పాడు. ఉదయనుడు కొంత తృప్తిపడి, మరి ఇంతకాలం ఏ విధమైన అవయవలోపము లేకుండా ఉండి రేపు వాడు వచ్చి చూసేసరికల్లా ఇలా జరిగితే వాడు నీ పైన అనుమానపడ్డా, దీనివల్ల మనకు కలిసి వచ్చేదేంటి అని అడిగాడు. అదంతా తర్వాత చూద్దాంలే, ప్రస్తుతం ఇంతకంటే మార్గం లేదు. రేపు వాడు వచ్చే వేళకి మేము ఎప్పట్లాగా చెట్లకు కట్టివేయబడి ఉంటాం. నీవు మాత్రం భస్మం చల్లుకొని అదృశ్య రూపంలో ఉండి ఏం జరిగిందో కనిపెడుతూ ఉండు అన్నాడు గడ్డప్పాడు. ఉదయనుడు తెల్లబోయాడు. ఆ భస్మమే ఉంటే ఇన్ని పాటలెందుకొస్తాయి? శ్రావస్తి నుంచి వచ్చేటప్పుడు అది కాస్త పోగొట్టుకున్నాను అన్నాడు సిగ్గుపడుతూ. ఏమిటి పోగొట్టుకున్నావా? పర్వాలేదులే, నువ్వు మాకిచ్చి వెళ్ళిన భస్మం మేం వాడలేదు, ఇదిగో అంటూ పొట్లం తీసిచ్చాడు. ఆ తర్వాత ఉదయనుడు వాళ్ళని మళ్ళీ ఎప్పటిలా చెట్లకు కట్టివేసి తను అదృశ్య రూపంలో ఉండిపోయాడు. మరునాడు తెల్లతెల్లవారుతూ ఉండగా సుడిగాలి ప్రారంభమైంది. రాక్షసుడు వస్తున్నాడు కదా అనుకున్నారందరూ. సంధ్య, నిషీదులు, గడ్డపువాడు, రాజభటులు ఎంతో అలసిపోయిన వాళ్ళలా చెట్లకు జేరగలబడి ఉన్నారు. మరికొద్దిసేపటికల్లా రాక్షసుడు రానే వచ్చాడు. అతని వెంట గండ్రగొడ్డళ్ళు భుజాన వేసుకున్న ఇద్దరు భటులొస్తున్నారు. ఆ వెనుక ఎంతోమంది పరివారం పూలదండలతో నడిచి వస్తున్నారు. సంధ్యా నిషీదులున్న చోటికి చేరుకుంటూనే రాక్షసుడు తనకు ఏర్పరిచిన సింహాసనం పైన అధిష్ఠించాడు. కొలంలో కవలలందరికీ స్నానాలు చేయించి దివ్యంగా అలంకరించి ఒక్కొక్కలనే తెచ్చి నా ఎదుట నిలబెట్టండి అని పరివారానికి ఆజ్ఞాపించాడు. వెంటనే ఎవరి పనుల్లో వారు నిమగ్నమైపోయారు. ఒకరు స్నానాలు చేస్తున్నారు, మరొకరు వస్త్రాలు అలంకరిస్తున్నారు. అలంకరణ పూర్తయిన వారినల్లా రాక్షసుడు ఎదుట నిలబెడుతున్నారు. రాక్షసుడు బ్రహ్మానందభరితుడైతున్నాడు. తన ఎదుట తెచ్చి నిలబెడుతున్న రాకుమార్తెలను రాకుమారులను చూస్తూ, నీవు కనకపురి రాకుమార్తెవు కదూ, నీవు అవంతీశ్వరుని అందాల భరణవు కదూ, నీవు మణిపుర రాకుమారుడు కదూ అంటూ పేరు పేరున పరామర్శిస్తూ ఉన్నాడు. పాపం వాళ్ళు తలలు వంచుకొని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
ఇంతలో ఒక పరిచారిక మరొక రాకుమార్తెను తీసుకువచ్చి నిలబెట్టి, ఇదేంటి ప్రభు, ఈ గుడ్డిదాన్ని తెచ్చారే, దేవి స్వీకరిస్తుందా అని అంది. రాక్షసుడు నివ్వరపోయి, ఏంటి గుడ్డిదా అంటూ సింహాసనం దిగి ఆ రాకుమార్తెను పరిశీలించబోయేటంతలో మరో పరిచారిక, ఈ కుంటిదాన్ని తెచ్చారేంటి ప్రభు అంటూ తను తెచ్చిన రాకుమార్తెను రాక్షసుడి ఎదుట ఉంచింది. రాక్షసుడు కోపం పట్టలేకపోయాడు. కళ్ళ వెంట నిప్పులు కక్కుతూ మోసం, ద్రోహం అని భూమ్యాకాశాలు దద్దరిల్లేటట్టు అరిచాడు. ఇంతలో మరో పరిచారిక, ఈ రాకుమార్తెకు కాళ్ళే లేవు మహారాజా అంటూ తన వెంట తెచ్చిన రాకుమార్తెను రాక్షసుడికి చూపించింది. రాక్షసుడి కోపం మిన్నుముట్టింది. ఒక్క ఉరుకున గడ్డపువాడి దగ్గరికి వెళ్ళి చెట్టుతో సహా పెల్లగించాడు. గడ్డపువాడి వంక చూసి, ఏంటి ద్రోహం, లక్షణమైన కవలలను తెచ్చి కొలంలో వేశానే, ఇప్పుడు ఈ కురుపులు ఎక్కడి నుంచి వచ్చారు? ఇది నీ పనే, ఉన్నది ఉన్నట్టు చెప్తావా లేక ముందు నిన్నే ఇక్కడ బలిచ్చేయమంటావా అని గద్దించాడు. తొనకలేదు గడ్డపువాడు. కేకల వల్ల ప్రయోజనం లేదు. ఈ పని నేను చేశానని కదూ నీ అనుమానం? ఒక్క క్షణం ఆగి చెప్పేదంతా విను, ఆ పైన నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి అన్నాడు కరుకుగా. చాలే, ఏర్పాట్లన్నీ సిద్ధం చేసుకొస్తే అవన్నీ మంటగలిపావు, అదేదో త్వరగా అఘోరించు అన్నాడు ఆ చెట్టుని అమాంతం కింద పడేస్తూ. వాళ్ళకి ఈ అంగవైకల్యం ఎలా ఏర్పడిందో నాకు తెలీదు. అయితే ఒకలాగా జరిగి ఉండొచ్చని నాకు తోస్తోంది. ఇలా చేయగలిగిన ప్రజ్ఞ తప్పించుకుపోయిన ఆ ఉదయనుడికే ఉంది. కవలలకు నేను దృష్టిలోపం పోగొట్టినప్పుడు ఈ రహస్యం కాస్త చెప్పేశాను. అందుకు కావలసిన అంజనాలు అవి కూడా వాడి వద్దనే ఉండిపోయినాయి. వాడు బ్రతికే ఉంటే ఎప్పుడో ఒకప్పుడు నీకు చిక్కకపోడు. అప్పుడు వాడి చేతనే వీళ్ళకు మళ్ళీ ఈ అంగవైకల్యం పోగొట్టించవచ్చు. అప్పటి వరకు ఈ కుర్రవాళ్ళను బంధించి ఉంచు. ఇదే నేను నీకు చెప్పగల సలహా. తర్వాత నీ ఇష్టం అని అన్నాడు. సరే కానివ్వు, ఈసారి వాడు చిక్కాడా చచ్చాడన్నమాటే. ముందు మీ సంగతి చూడాలి, పదండి అంటూ రాక్షసుడు సంధ్యానిషుదులను, రాజభటులను, గడ్డపు వాడిని ఒక్క త్రాటితో బంధించి తన వెంట లాక్కుపోయాడు. ఇదంతా చూస్తూ ఉన్న ఉదయనుడు రాక్షసుణ్ణి వెంబడిస్తూనే ఉన్నాడు. కొద్ది దూరం పోయి రాక్షసుడు ఒక ఆకుల గుట్ట దగ్గర ఆగాడు. గద్దరూపం పొంది విశాలమైన తన రెక్కలను విసురుగా ఆడించేసరికి ఆ ఆకులన్నీ చెల్లాచెదిరైపోయి ఆ చోట భూమిలోకి ఒక ద్వారం ఏర్పడింది. రాక్షసుడు సంధ్యా నిషీదులను, గడ్డపు వాడిని, భటులని ఆ ద్వారం గుండా లోపలికి త్రోశాడు. వెంటనే మళ్ళీ ఆకులు కూడదీసి ద్వారం మూసివేసి కొలను వద్దకు వచ్చాడు. అలంకరణ పూర్తయిన కవలలను జాగ్రత్తగా చూస్తూ ఉండమని అక్కడి పరిచారకులను, భటులను హెచ్చరించాడు.
అంగవైకల్యం ఏర్పడిన సుహాసిని, సుభాషిని, సుకేశులను ఎత్తుకొని గద్దె రూపంలో ఎగిరిపోయాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే సంచికలో విందాం. అప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.